ప్రముఖ సినీ హీరో హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు వేడుకలను సోమవారం శ్రీకాళహస్తిలోని టీడీపీ కార్యాలయంలో Tirupati జిల్లా పార్లమెంట్ ఎస్టీ సెల్ అధ్యక్షులు సుబ్బయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి పట్టణాధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు పాల్గొని కేక్ కట్ చేసి ఎమ్మెల్యే బాలకృష్ణకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. వెండితెర కథానాయకునిగా కోట్లాది మంది అభిమానులను పొందిన బాలయ్య నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. అనంతరం పరస్పరం కేక్ తినిపించుకుంటూ బాలయ్యకు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. టీడీపీ నాయకులు మాట్లాడుతూ పేదలకు ఉచిత క్యాన్సర్ వైద్యం అందిస్తున్న మహోన్నత సేవా తత్పరుడు నందమూరి బాలకృష్ణ అని అన్నారు. బాలయ్య సినీ రంగానికి మరియు ప్రజలకు చేసిన సేవలు కొనియాడారు. సినిమాల్లో చారిత్రక, జానపద, పౌరాణిక పాత్రలు పోషించి బాలకృష్ణ ప్రేక్షకుల మెప్పు పొందారని, హిందూపురం అభివృద్ధికి కృషి చేస్తున్న నందమూరి బాలకృష్ణకు సంపూర్ణ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ముగం, షాకీర్ అలీ, కిట్టు, శివ, అస్మత్, వెంకటేష్ చౌదరి, జహీర్, మునిరాజా తదితరులు పాల్గొన్నారు.
నటసింహం పద్మభూషణ్ హిందూపురం శాసనసభ్యులు గౌరవనీయులు నందమూరి బాలకృష్ణ గారి 65వ జన్మ సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి గారి సూచనలతో Tirupati పార్లమెంట్ ఎస్టీ సెల్ అధ్యక్షులు ఎం సుబ్బయ్య గారు మరియు 99వ బూతు శివ మరియు షాకీర్ బాయి, గోపి, ఆర్ముగం, మున్రాజా వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా మన నందమూరి బాలయ్య అభిమానులతో సహా నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆశీస్సులతో ఈరోజు శ్రీకాళహస్తి తెలుగుదేశం పట్టణ కార్యాలయంలో బ్రహ్మాండంగా బాలయ్య బాబు గారికి కేక్ కటింగ్ చేసి బ్రహ్మాండంగా ఆయన్ని అభినందించడం జరుగుతున్నది. ముఖ్యంగా ఆ రోజు కీర్తిశేషులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన బసవ తారకరామారావు క్యాన్సర్ హాస్పిటల్కు చైర్మన్గా ఉంటూ ఈరోజు కొన్ని వేల మంది పసిపాపలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు తారతమ్యం వయసుతో లేకుండా ప్రతి ఒక్కరికి ఈరోజు బసవ తారకం హాస్పిటల్లో క్యాన్సర్గా వైద్యం ఉచితంగా చేస్తున్నారు. ఎమ్మెల్యే ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు బాలకృష్ణ గారు ఆ రోజుల్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉంటూ ఆయన సొంత ఖర్చులతో హిందూపురాన్ని మొత్తం బ్రహ్మాండంగా హ్యాట్రిక్గా గెలిచి అక్కడ ప్రతి ఒక్కటి నీటి సదుపాయం అయితే ఏమేమి, సీసీ రోడ్లు అయితే.
లో మా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి సూచన మేరకు తెలుగుదేశం పార్టీ పట్టణ కార్యాలయంలో నందమూరి నటసింహ నందమూరి బాలకృష్ణ బర్త్డే సందర్భంగా 65 సంవత్సరాలు సందర్భంగా ఈరోజు తెలుగుదేశం కార్యాలయంలో ఎస్టీ సెల్ అధ్యక్షులు సుబ్బయ్య మరియు బాలకృష్ణ అభిమానులు మరియు శివ, బాలకృష్ణ అభిమాని శివ మరియు మేమంతా మిత్ర బృందం అంతా మున్రాజా బాలకృష్ణ అభిమానులు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడం అనేది ఒక పండగ వాతావరణం మాదిరిగా మేము ఆనందిస్తున్నాము. బాలకృష్ణ అంటే ఒక బ్రాండ్. ఈరోజు హిందూపురంలో శాసనసభ్యులుగా ఒక వెలుగు వెలుగుతున్నారు. అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి సినిమాలో ఎంత బిజీ ఉన్నా అక్కడ పేద ప్రజల కోసం నిరంతరం శ్రమించే వ్యక్తి. మరి ముఖ్యంగా హిందూపురంలో ముస్లిమ్స్ పాపులేషన్ ఎక్కువ ఉంది. వాళ్ళు చాలా గొప్పగా చెప్తూ ఉంటారు మీటింగ్లకు వచ్చినప్పుడు, బాలయ్య బాబు మాకు అన్ని విధాలా ఏం కావాలన్నా ఇది చేస్తారని. అట్లాంటి గొప్ప పేరు తెచ్చుకున్న వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. ఈరోజు.